Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక.
దేవుని సన్నిధిలో ఎవరు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారో వారి సిగ్గుపడే పరిస్థితి దేవుడు రానియడు అని దీన్ని బట్టి మనం గ్రహించవలసి ఉన్నది. అయితే ఉపవాసం ప్రార్థన చేస్తున్నటువంటి వారందరూ కూడా గెలుస్తారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. కానీ సిగ్గుపడే పరిస్థితి ఎన్నటికీ రాదని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ప్రార్థన చేసే వారందరూ కూడా ఎలాంటి ప్రార్థన చేయాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడో చూడండి. మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయం ఆరు వచనాన్ని చదువుకుందాం. వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసం ఉండి. నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించారట. ఎందుకు వారు ఉపవాసం ప్రార్థన చేసేటప్పుడు నీళ్లు చేది కుమ్మరించారు? కింద మాట మనం చదువుకుంటే, యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి, మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలులకు న్యాయము తీర్చుచూ వచ్చారు. వారు ఎందుకు యెహోవా సన్నిధిని నీళ్లు కుమ్మరించారు అని అంటే, అక్కడ ఉపవాసం ఉండి ప్రార్థన చేసే వారందరి హృదయాల్లో ఉన్నటువంటి బరువు, భారము, కష్టము, దుఃఖం అంతా కూడా యెహోవా సన్నిధిని నీళ్ళు ఎట్లు కుమ్మరించారో అట్లు వారి హృదయంలో ఉన్న భారాలన్నీ, దుఃఖాలన్నీ, కష్టాలన్నీ, రోగాలన్నీ, నిందలన్నీ, అవమానాలన్నీ, దరిద్రత అంతా కూడా యెహోవా సన్నిధిని కుమ్మరించారు. అందుకు భక్తులు అక్కడ నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించారు. దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసే వారందరూ కూడా వారి అంతరంగాల్లో దాగి ఉన్నటువంటి బాధలు, వేదనలు, దుఃఖాలన్నీ కూడా దేవుని సన్నిధిలో కుమ్మరించాలి. ఏది కూడా దాచుకోకుండా దేవుని సన్నిధిలో అన్నీ పర్వాలేదు. పేపర్ మనం విప్పితే బైబిల్ మూసినప్పుడు దాంట్లో ఏం లేదు మనకు కనబడదు పిల్లరా. బైబిల్ తెరిస్తే ఎక్కడ ఏ అధ్యాయం ఉంది, ఏ మాటతో దేవుడు భక్తులతో మాట్లాడాడు, భక్తులు దేవుని సన్నిధిలో ఎట్లు ప్రార్థన చేశారనే సంగతులన్నీ కూడా ఓపెన్ చేస్తే అర్థమవుతుంది. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుని సన్నిధిలో మన హృదయంలో ఉన్నటువంటి భారాలన్నీ కూడా దేవుని ఎదుట కుమ్మరించాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకని భక్తులు ఏం చేశారంటే చూడండి, రెండవ దినవృత్తాంత గ్రంథము ఇరవయవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. అమ్మోనీయులను మోయాబీయులను శేయీరు మన్య నివాసులను బొత్తిగా చంపి నిర్మూలము చేయవలనని పొంచి ఉండి వారి మీద పడిరి. వారు శేయీరు కాపురస్తులను కడముట్టించిన తర్వాత తమలో ఒకరినొకరు చంపుకొనుటకు మొదలు పెట్టిరి. మన ముగ్గురం కలిసి ఇశ్రాయేలుల మీదకి యుద్ధానికి వెళ్దామని వారు బయలుదేరి వచ్చారట. వచ్చి అక్కడికి వచ్చేసరికి ఏం చేస్తున్నారంట? వారు ముగ్గురే ఒకరికొకరు కొట్టుకుంటూ ఉన్నారు. చేయాల్సింది ఎవరి మీద యుద్ధం? ఇశ్రాయేలుల మీద చేయాలి. కానీ వారికి వారే కొట్టుకుంటూ చంపుకుంటూ ఉన్నారు. ఇంకొక మాట మనం చదువుకుందాం చూడండి. రెండవ దినవృత్తాంత గ్రంథం ఇరవై అధ్యాయము రెండు మూడు వచనాల్లో కూడా చక్కని మాటలు రాయబడి ఉన్నాయి. అంతలో కొందరు వచ్చి సముద్రము అవల నుండి సిరియన్ల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదికి వచ్చుచున్నది, చిత్తగించుము. వారు హససోను తామారను ఏన్గెదీలో ఉన్నారని యెహోషాపాతునకు తెలియజేసింది. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదాయందంతటా ఉపవాస దినము ఆచరింపవలెనని చాటింపగా. హాని కలగగానే, ఆపద కలగగానే, కష్టం రాగానే వెంటనే ఉపవాస దినం ప్రకటిస్తున్నారు. వీరు ఉపవాస దినం ప్రకటించిన తక్షణమే వారందరూ కూడా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. ఈ ప్రార్థన వారు చేసినందుకే ఇక్కడ ఏం చేస్తున్నారు? ముగ్గురు కలిసి ఇశ్రాయేలుల మీద యుద్ధం చేయాలని వచ్చినటువంటి వారు వారు ముగ్గురే ఒకరికొకరు కొట్టుకొని చంపుకొని అందరూ అక్కడ హతమైపోయారు. ఇశ్రాయేలు అక్కడ యుద్ధం చేయడం కానీ వారితో పోరాడింది కానీ ఏమీ జరగలేదు. దేవుని ప్రజలు ఊరకుండగానే శత్రువులు వారంతటి వారు చంపుకొని చనిపోయినట్లు వ్రాయబడింది. ఎందుకు? ఇక్కడ యెహోషాపాతు ఉపవాస దినము ప్రకటించినందుకు అక్కడ శత్రువులు వారికి వారే కొట్టుకున్నారు. ఇశ్రాయేలు ఒక్కరే కాబట్టి మనము మూడు దేశాల వాళ్ళము ముగ్గురు కలిసిపోతున్నాం కాబట్టి వారిని తుత్తునీలు చేయొచ్చని వారు అనుకున్నారు. కానీ వారికి వారే చంపుకునేటువంటి పరిస్థితి దేవుడు కల్పించి శత్రువులను అక్కడ దూరం చేసినట్లుగా వ్రాయబడింది. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలు దేవుని మీద ఆనుకొని బయలుదేరే కొలది వారు ఘన విజయాన్ని సాధించినట్లు వ్రాయబడింది ప్రియులారా. చూడండి, అందుకనే దేవుని ప్రజలు ఉపవాసం ఉన్న ప్రతిసారి కూడా దేవుణ్ణి వారు స్తుతిస్తూ కీర్తిస్తూ ఘనపరుస్తున్నారు. భక్తుడైనటువంటి నెహెమ్యా కూడా ఉపవాసం ఉన్నట్టు వ్రాయబడింది. చూడండి, నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదువుకున్నాం. వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుతున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడినవని నాతో చెప్పిరి. నాలుగో వచనం, ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసితిని. కొన్ని దినములు ఏడ్చి ఉపవాసముండి ఏం చేస్తున్నా? దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. భక్తుడైనటువంటి నెహెమ్యా కొన్ని దినములు ఉపవాసం ఉండి దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి అని వ్రాయబడింది. నేను అనుకుంటున్నా కనీసం పదహైదు రోజులైనా ఉండొచ్చు, పది రోజులైనా ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన మూడు రోజులని కానీ ఏడు రోజులని కానీ చెప్పలేదు కాబట్టి తప్పకుండా పది రోజులు కానీ పదహైదు రోజులు కానీ ఆయన ఉపవాసం ఉండి ఉండవచ్చని అనుకుంటున్నాను. దేవుని సన్నిధిలో ఆయన దేనికోసం ప్రార్థన చేస్తున్నట్ట? యెరూషలేము యొక్క గుమ్మములు కాల్చబడినవన్న మాట వినగానే దుఃఖం ఆపుకోలేకపోయాడంట, అన్నం తినలేకపోయాడంట, స్నానం చేయలేకపోయాడంట, మాంసం పుచ్చుకోలేకపోయాడంట, సంతోషంగా నిద్రపోలేకపోయాడంట ఆయన. అందుకని దేవుని మందిరము గురించినటువంటి చింత వ్యాకులం ఆయన్ని పట్టి పీడిస్తూ ఉండగా ఆయన దేవుని మందిరం కోసం అలా ఉపవాసం ఉండి ప్రార్థించి రాజు దగ్గర సెలవడిగి రాజుతో సెలవు ఇప్పించుకొని యెరూషలేము వచ్చిన తర్వాత ఏం కాల్చబడిందని వెళ్ళాడు ఆయన? దేవుని యొక్క మందిరము కాల్చబడింది, యెరూషలేము ప్రాకారాలన్నీ కూడా అగ్ని చేత కాల్చబడ్డాయన్న మాట విన్న తర్వాత నిశ్చయముగా ప్రాణం పోయినా పర్వాలేదు, అక్కడికి వెళ్ళి నేను పని ప్రారంభించాలని కోరుకున్నాడు. ఆయనేమో నాకు ఇంత కావాలి టైం అని రాజును అడిగినట్లు వ్రాయబడింది. ఎంత కావాలి నీకు టైం అంటే ఇంత కావాలన్నాడు అది, కానీ ఇన్ని రోజులని అక్కడ వ్రాయబడింది. కానీ ఇక్కడ మనము ఆరో అధ్యాయం చదువుకుంటే, నెహెమ్యా గ్రంథం ఆరో అధ్యాయం పదహైదవ వచనం చదువుకుంటే ఆయన ఎన్ని రోజులు సెలవు తీసుకున్న సంగతి కొంచెం మనం క్లారిటీ రావచ్చు. చూడండి పదహైదవ వచనం, ఈ ప్రకారముగా ఏలూలు మాసము ఇరవై ఐదవ దినమందు అనగా ఏవది రెండు దినములకు ప్రాకారము కట్టుట సమాప్తమాయెను. ఆయన కట్టవలసినటువంటి మందిరం అయితేనేమి, ప్రాకారం అయితేనేమి సమస్తం కూడా ముగించుకోవడానికి దేవుడు గొప్ప కృపను చూపించాడు.